Hi friends, welcome back to Padala Podarillu. నా కథలు నా కవితలు ప్రణయ సంగమం నలభై ఆరవ భాగం. విక్రమ్ భయపడడం చూస్తున్న ప్రణయ వెంటనే గబుక్కున సీట్లో నుండి లేచి విక్రమ్ చైర్ దగ్గరికి నడుస్తుంది. అలా వస్తున్న ప్రణయని చూసి నిజంగానే భయపడతాడు విక్రమ్. నేనేదో సరదాగా అంటే తను సీరియస్గా తీసుకున్నట్టుంది అనుకుంటూ ప్రణయ ఏం చేస్తుందా అని చూస్తున్నాడు విక్రమ్. అలా వచ్చిన ప్రణయ విక్రమ్ చైర్ హ్యాండిల్స్ మీద తన రెండు చేతులు వేసి విక్రమ్ మొహంలో మొహం పెట్టి చూస్తుంది. ఇద్దరు కళ్ళు కలుసుకున్న వేళ ఎదసవ్వడి వేగంగా మారి లయబద్ధంగా మోగుతుంది ఇద్దరికీ కూడా. ఒకరి ఊపిరి ఇంకొకరి ముఖాన్ని వెచ్చగా స్పృశిస్తుంది. ఆ వెచ్చని ఊపిరికి ఏసీ రూమ్లో కూడా చిరుచెమటలు పట్టేశాయి ఇద్దరికి. రావడం అయితే వచ్చింది కానీ ఇప్పుడు ఇలా విక్రమ్కి అతి చేరువలో అత్యంత సన్నిహితంగా ఉండేసరికి శరీరం మీదనే కాదు అరచేతుల్లో కూడా చెమటలు పట్టేశాయి ప్రణయకి. ప్రణయని అలా అంత దగ్గరగా చూసిన విక్రమ్ మనసు అదుపు తప్పి మనసు తెగ పోరు పెడుతుంది. అతని చూపుల్లో చిక్కుకున్న ప్రణయ నాజూకైన నడుము చుట్టూ అతని చేతులు బిగించి ఒక ఉదుట్టున అతని వడిలోకి లాక్కున్నాడు విక్రమ్. విక్రమ్ చర్యని ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని ప్రణయ కళ్ళని ఎంతవరకు వీలైతే అంతవరకు తెరిచేసి అలానే చూస్తూ ఉండిపోతుంది. తన నడుము చుట్టూ చుట్టుకున్న విక్రమ్ వెచ్చని చేతి స్పర్శకి దేహం చిగురుటాకులా ఉరిగిపోతుంది. ప్రణయ మేని సహజ పరిమళం అతనిని మైమరుపుకి గురిచేస్తుంటే అతనికి తెలియకుండానే ప్రణయని మరింత దగ్గరగా తీసుకుని ఆమె చీరచాటు నడుముని మెల్లిగా మీటుతూ ఆమె కళ్ళల్లోకి తదేకంగా చూస్తున్నాడు విక్రమ్. ఎన్నడూ ఎరుగని స్పర్శకి తను తన వశం తప్పుతుండడంతో ఆమె రెండు చేతులని మాలలాగా అతని మెడ చుట్టూ వేసి కళ్ళని మూసేస్తుంది ప్రణయ. ఇద్దరూ ఏం జరుగుతుందో కూడా ఆలోచించలేకున్నారు ఆ క్షణం. ఇంచుమించు మైకంలో మునిగిపోయారేమో. ప్రణయ్ చేతులు ఎప్పుడైతే అతని మెడని వరమాలలా చేరుకున్నాయో అతనిలో మగసరి మేలుకొని ఎదురుగా ఉన్న అందాల బరిని బంధించమని ఒకటే గోల చేస్తుంది. కనులు మూసుకున్న ప్రణయ మోముని చూసిన విక్రమ్ పెదాలపై కొంటి కోరిక ఊపిరి పోసుకొని గులాబీ రేకుల కంటే మృదువైన ఆమె దోర పెదాల అదురుని చూస్తూ ఇంకొక క్షణం ఆలస్యం చేయక అతని పెదాలతో ఆమె పెదాలపై అద్ర సంతకాన్ని అద్దుతాడు. అప్పటి వరకు కనులు మూసి ఉన్న ప్రణయ అమాంతం కళ్ళు తెరిచి చూడగా తననే చూస్తున్న విక్రమ్ చూపులలో ఏవేవో భావాలు మదిని చేరేసరికి తనకే తెలియకుండా అతని ముద్దుకి మైమరిచిపోయి నెమ్మదిగా మొదలైన ముద్దును గాఢంగా మారుస్తున్న అతనికి సహకరిస్తూ తొలి ముద్దులోని తీయదనాన్ని ఇద్దరికీ అందిస్తూ అతని సూదంటి మీసకట్టు గుచ్చుకుంటుండగా అతని నుండి విడివడలేక విడవాలి అనే ఆలోచన రాక మెల్లిగా అతని ఒత్తైన జుట్టులోకి ఆమె చేతి వేళ్ళని జొప్పించి చిన్నగా నిమురుతుంది. అలా వారి తొలి ముద్దు ప్రయాణంలో స్వేచ్ఛగా విహరిస్తూ ఒకరికొకరు సహకరిస్తూ హద్దులు చెరిపే ఆలోచనలు చేయక ఆ ముద్దుని అలాగే కొనసాగిస్తున్నారు ఇద్దరూ కూడా. విచిత్రంగా ఇద్దరిలో ఒకరికి కూడా వాళ్ళు చేస్తున్న పని పట్ల ఎటువంటి ఆలోచన రావడం లేదు. బహుశా ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతుండడం వల్లనేమో. అలా వాళ్ళు ఆ ముద్దులో మమేకమైన వేళ ముద్దులోని గాఢతకి ఊపిరి తీసుకోవడం కష్టంగా మారడంతో ప్రణయ విక్రమ్ మీదపై చేతులతో చిన్నగా కొడుతుంది. ప్రణయ పరిస్థితి విక్రమ్కి అర్థమవడంతో తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ముద్దుని ముగించడానికి చివరిలో ఆమె కింది పెదవిని చిన్నగా కొరికినట్టు చేసి వదిలిపెడతాడు. అయినా కళ్ళని తెరవని ప్రయణ ప్రణయని ఎర్రగా కమిలిన ఆమె పెదవులు ఇంకా అదురుతుండడంతో మెల్లిగా మరొక్కసారి ఆమె పెదాలను సుధారంగా ముద్దాడి ఆమెనే చూస్తూ కూర్చున్నాడు విక్రమ్. అలా రెండు నిమిషాలకి గాని తోరుకోని ప్రణయని చూసి చిన్నగా నవ్వుతున్నాడు అతను. విక్రమ్ నవ్వుకి కదిలిన ప్రణయ ఎదురుగా తననే చూస్తున్న విక్రమ్ కనిపించగానే సిగ్గుల మొగ్గై చెంపలు కెంపులద్దుకోగా తన చేతులతో మొహాన్ని కప్పిపుచ్చుకుంటుంది. ప్రణయని అలా చూస్తున్న విక్రమ్ మనసు హాయిగా విహరిస్తుంది. తన ఒడిలో ఊదిగిపోయిన ప్రణయ నడుముని దగ్గరికి లాక్కోగానే ఆమె శరీరానికి తనకి తగలకుండా అడ్డుగా ఉన్న ఆమె బారు జడను వెనక్కి వేస్తూ ఎడమ చేత్తో ప్రణయ మోముపై ఉన్న ఆమె చేతులని పక్కకు తీస్తాడు సుతారంగా. మూసిన కనుల మాటు కనుపాపల కదలిక విక్రమ్ కనులకి కనపడగానే వెచ్చని ఊపిరిని ఆమె కనుపాపలపై ఊదగా మెల్లిగా కనులు తెరుస్తుంది ప్రణయ. చూపులతోనే కొంటె భాషను పలికిస్తున్న విక్రమ్ చూపులకి బానిస అయిపోతూ అతని నుండి దూరం జరగడానికి ట్రై చేసి తన వల్ల కాక అతని దృఢమైన చేతుల్లో చిక్కిన తన నడుముని అతని ఒడిలో ఇమిడిపోయిన తనని మార్చి మార్చి చూస్తూ వెంటనే విక్రమ్ ఒడిలో నుండి లేచేస్తుంది ప్రణయ. అప్పటి వరకు ఇద్దరి బరువుని మోస్తున్న కుర్చీ ఒక్కసారిగా లేచిన ప్రణయ వేగానికి బ్యాలెన్స్ తప్పి వెనక్కి వాలుతుంది. ప్రణయ చేతినిగా గట్టిగా పట్టుకుంటాడు విక్రమ్ వెనక్కి పడబోతూ. మొదట తనని ఆపుతున్నాడేమో అనుకున్న ప్రణయ మెల్లిగా తన చేతి మీద బరువు పెరగడంతో వెనక్కి చూస్తుంది. విక్రమ్ ఉన్న పొజిషన్ చూసి అతని రెండు చేతులతో పట్టుకుని తన వైపుకి లాక్కుంటుంది ప్రణయ. అప్పటికి బ్యాలెన్స్ సెట్ అవ్వడంతో చేయి కాస్త బ్యాలెన్స్ అవుతుంది. ఎందుకిలా పడిపోయారు? ఇంకాస్త ఉంటే ఏమయ్యేదో తెలుసా అంటూ కంగారుగా విక్రమ్నే చూస్తూ అడుగుతుంది. ఆ కంగారులో అతని మీద ఉన్న ఇష్టం స్పష్టంగా తెలుస్తుంటే తనని అలానే చూస్తూ, హా ఏమయ్యేది, కాస్తలో కింద పడేవాడిని, హడావిడిగా హాస్పిటల్లో జాయిన్ చేసేవాళ్ళు అంతేగా అన్న విక్రమ్ మాటని పూర్తి కానివ్వకుండానే తన చేతిని అతని నోటికి అడ్డుగా పెడుతుంది ప్రణయ.
ఎందుకలా అంటారు? హాస్పిటల్ అంటే అంత ఈజీ అనుకుంటున్నారా మీరు అని కళ్ళలో తడిచేరుగా అడుగుతుంది ప్రణయ. ప్రణయ కన్నీటిని చూసిన విక్రమ్ ఇప్పుడు నేనేమన్నానని అలా ఏడుస్తున్నావంటూ దగ్గరకు తీసుకునేసరికి అతని ఎదపై వాలిపోతుంది ప్రణయ. సిల్లీ గర్ల్ అనుకుంటూ హమ్ ఇప్పుడు చెప్పు, ఎందుకొచ్చావు కాలేజీకి? హెల్త్ బాగాలేనప్పుడు రెస్ట్ తీసుకోవాలని తెలియదా నీకు? మళ్ళీ నాకు చెప్తున్నారు మేడం గారు అంటూ ప్రణయని చైర్లో కూర్చోపెట్టి అడుగుతాడు. అది ఏం లేదు, బాగానే ఉంది నాకు, అందుకే వచ్చాను, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది అని అమాయకంగా చెప్తుంది ప్రణయ విక్రమ్ ఏమంటాడో అనుకుంటూ. ప్రణయ మాటలకు నిజం చెప్పు, నన్ను మిస్ అవుతావని కదా వచ్చావు, నాకు తెలుసులే అని విక్రమ్ అనగానే తడబడుతుంది ప్రణయ. మీకోసం ఎందుకు వస్తాను నేను, నిజంగా బోర్ కొడుతుండేసరికి వచ్చాను అని అక్కడి నుండి వెళ్ళడానికి అన్నట్టు చైర్లో నుండి లేవబోతుంది. విక్రమ్ లాగడంతో మళ్ళీ కుర్చీలోనే కూలబడుతుంది ప్రణయ. ఏది నన్ను చూసి చెప్పు అదే మాట అని ప్రణయ కళ్ళల్లోకి చూడగా ఇక తప్పించుకోలేనని అర్థమయ్యేసరికి మౌనంగా కూర్చుంటుంది. ఏంటి అడుగుతుంటే అలా సైలెంట్గా కూర్చున్నావు? నిజమేగా నేను చెప్పింది, కాదంటావా? విక్రమ్ చివరి మాటకి తలెత్తి చూసిన ప్రణయ్కి తననే చూస్తున్న విక్రమ్ కనిపించగానే నిజం ఒప్పుకోవడానికి సిగ్గుపడుతూ, నేనెందుకు మిమ్మల్ని మిస్ అవుతాను, అలా అవుతానని మీరెందుకు అనుకుంటున్నారో నేను తెలుసుకోవచ్చా సార్? ప్రణయ్ మాటలకి ఆశ్చర్యపోతూ, ఇలా వచ్చావా, చెప్తా నీ సంగతి అని ఆలోచించి, నువ్వెందుకు నన్ను మిస్ అవుతావో, నాకెందుకు అలా అనిపించిందో దీనినే అడుగు అంటూ ప్రణయ ఎదభాగంలో అతని చేతిని ఇంచు దూరంలో పెట్టి చూపిస్తాడు విక్రమ్. అలా చెప్తున్నప్పుడు విక్రమ్ కళ్ళలో కనిపిస్తున్న భావాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంది ప్రణయ. అలా వాళ్ళ మధ్య మౌనం రాజ్యమేలుతుంది కొంత సమయం. ఇక విక్రమే మాట్లాడిస్తూ, ఇంటికి వెళ్తావా, డ్రాప్ చేయనా అని అడిగేసరికి పర్లేదు సార్ ఉంటాను అని చెప్పి ఇక వెళ్ళడానికి అన్నట్టు డోర్ వైపు నడుస్తుంది ప్రణయ. విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఏదైతే జరిగిందో దాని గురించి అసలు ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్తున్న ప్రణయని. వెళ్తున్న ప్రణయ హమ్మయ్య అనుకుంటూ డోర్ తీసుకుని వచ్చేస్తుంది. అప్పటికే అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రణయ ఇంతసేపు లోపల ఉన్నట్టు ఎవరికీ తెలియదు, ఒక సుగునిగా తప్ప. విక్రమ్కి కాల్ రావడంతో మాటల్లో పడిపోతాడు. అందరూ క్లాసెస్కి అటెండ్ అవ్వడంతో స్టాఫ్ రూమ్లో ఒక్కరు కూడా ఉండరు. ప్రణయ్ వెళ్ళి తన సీట్లో కూర్చుని విక్రమ్కి తనకి మధ్య జరిగింది గుర్తు చేసుకుంటుంది. అప్పటికే క్లాస్కి వెళ్ళిపోయిన సుగుణ ప్రణయ ఇంకా రాకపోవడం గమనించి ఎటుపోయింది, ఏమైంది అనుకుంటూ ప్రణయ్కి మెసేజ్ చేస్తుంది. విక్రమ్ని అడిగితే బాగోదేమో అనుకుంటూ.
ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.